నగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు రఘురాం మరియు మాజీ ఎంపీపీ రామనాథం ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ ysrjayanthi సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రఘురాం మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ఆయన హయాంలోనే ప్రభుత్వ హాస్పిటల్స్ కు అంబులెన్స్ ల ఉచిత సేవ, అలాగ్ ఆరోగ్యశ్రీ వంటి గొప్ప పథకాలను ప్రజల కోసం ప్రవేశపెట్టారన్నారు. రే కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేడుకలను అచ్చంపేటలో కాంగ్రెస్ శ్రేణులంతా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. అయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దయ వలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ప్రతి పేదవాడి గుండెను తట్టిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాన్ని పూర్తి చేసుకున్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరికైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ సర్కార్ దవాఖానలో ఉచితంగా ఐదు లక్షల వరకు ఆపరేషన్లు చేపించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ఎవరికి ఏడ యాక్సిడెంట్లు అయినా, ఎవరికి ఎవరైనా డెలివరీకి ఎక్కడైనా మారుమూల గ్రామంలో ఉన్నా కానీ కుయ్ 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 అని పోతున్న ఈ అంబులెన్స్లను కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆయన దయ వలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మనము అందరం కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆహ్వానించాం, అభిమానించాం, గౌరవించాం. అదేవిధంగా ఈ రోజు డాక్టర్ వంశీకృష్ణ గారు సార్ గారు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో నడుస్తున్నందుకు మనమందరం కూడా సంతోషపడుతున్నందుకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.